జై శ్రీ సోమనాథ్ పార్ట్ 27 తర్వాయి భాగం. నాయకుని ఆజ్ఞతో ఒక ఒంటివాడు, ఈ దారంతా నీకు తెలుసా అని అడిగాడు. అతని గొంతులో తిరస్కృతి కనిపించింది. అయినా అవమానాన్ని దిగమింగి, తెలుసు, అయినా మీరెవరు అని అన్నాడు. ఒంటివాడు ఈ మాటలు నాయకుడికి చెప్పాడు. విని అతను పెద్దగా నవ్వాడు. మేమెవరమో నీకు ఇప్పుడే తెలిసిపోతుంది. కానీ గుజరాత్ వెళ్ళడానికి సూటిదారి ఏది అని అడిగించాడు. ఎవరూ వెళ్ళేది అన్నాడు సజ్జనుడు. మేమే. సజ్జనులో ఏదో ఒక మహాప్రేరణ కలిగింది. ఈ మ్లేచ్ఛుడు గుజరాత్ వెళ్తాడా? సోమనాథ మందిరాన్ని ధ్వంసం చేయడానికి వీడు. అందుకే సోమనాథుడు తన్ని ఈ దారిలో పంపాడు. ఈ విషయం ఆలోచించుకుంటూ అతడు పెద్ద పెట్టును నవ్వుకున్నాడు. ఈ గజనీ మ్లేచ్ఛుణ్ణి నిండు ప్రాణాలతో తెగనరకమని సోమనాథుడే ఆదేశించాడు కదూ. మరి ఆ ఆదేశాన్ని నెరవేర్చడానికి ఇంతకు మించిన అవకాశం తనకు లభిస్తుందా? అయితే తీసుకుని వెళ్తా పదండి. నీకు సరిగ్గా తెలుసా? తెలుసు, నేను అక్కడి నుంచే వస్తున్నా. ఎన్ని రోజుల ప్రయాణం ఏమిటి? మహా అయితే 12-13 రోజులు. ఒంటెలవాడు ఈ మాటలు అనువదించి ఆ నాయకుడు చెప్పాడు. అతడి ఆనందానికి మీరలేదు. అయితే మాతో రా అని నాయకుడంటే ఒంటెలవాడు ఆ మాటలు సజ్జనుడు తెలిపాడు. సరే పదండి అంటూ వారితో నడిచాడు. మరో గత్యంతరం మాత్రం ఏముంది? అతని హృదయంలో ఆశా తరంగాలు లేస్తున్నాయి. ఆహా, తనకొకడికే శ్రీ సోమనాథుని ఆదేశాన్ని పరిపాలించే సదవకాశం లభిస్తోంది. కానీ తానే వారి చేతుల్లో చిక్కిన తర్వాత వాళ్ళు తనను మోసం చేయాలని చూస్తున్నట్లు గ్రహించాడు. నాయకుడు ఒక కంట ఇతన్ని కనిపెడుతూనే ఉన్నాడు. మనోభావాన్ని పైకి కనపడనీయకుండా అతడు మాత్రం పదముడిని చక్కగా మేపి నీళ్లు త్రాగించాడు. ఒంటెను కూడా తన ప్రక్కనే విశ్రమింపజేసి తాను తినడానికి కూర్చున్నాడు.
తినడం కొంత అయిన తర్వాత నెమ్మదిగా మ్లేచ్చులతో మాటలు కలిపాడు. అతను నేమడిగినా ఒంటివాడు ఆ నాయకుడిని అడుగుతూ ఉండేవాడు. అతడు ఏదో ప్రత్యుత్తరం అంతు పట్టకుండా ఇస్తూ ఉండేవాడు. చివరకు సజ్జనుడికి ఒక ఉపాయం తోచింది. తినడం పూర్తయిన తర్వాత ఇక నా దారి నేను పోతా అంటూ లేచాడు. ఎక్కడికి వెళ్తావని అడిగాడు ఒంటివాడు. మ్లేచ్చుల నాయకునితో సంప్రదించిన తర్వాత గజనీ సుల్తాన్ దగ్గరికి. మ్లేచ్చులు ఇది విని నవ్వారు. ఆయనతో నీకేం పని? మీకు చెప్పేది కాదు, కానీ దానివల్ల ఆయన పని సులభం అవుతుంది. నీవెవడవు? నేనా? నేను ఎడారిలో దారి చూపుతుంటాను. ప్రయాణికులకు దారి చూపడమే నా పని. ఒంటరివాడు మ్లేచ్ఛ నాయకునికి ఈ విషయాలు చెప్పిన తర్వాత ఏదో చాలాసేపు మాట్లాడుకుని ఒంటివాడి చేత మేము నిన్ను మహమ్మద్ దగ్గరికి తీసుకుని వెళ్తాం రా అని చెప్పించాడు. సజ్జని ఉపాయం ఫలించింది. కానీ అతను దేన్ని ఊహించుకుని భయపడ్డాడో అదే నిజమైంది. సుల్తాను నాందోల్ సపాదలక్షలను దాటి ముందుకు వచ్చాడు. మరి ఇందరు రాజులు ఏమైనారు? అందరూ ఓడి నాశనమైనారా? లేక లేక దారి ఇచ్చారా? దారిలో గోగాదుర్గం వచ్చిందా లేదా? ఇది తెలుసుకోవాలని కోరిక కలిగినా అడిగే సమయం కాదని ఊరుకున్నాడు. సశేషం.